ఓం శాంతి. ఆరు రెండు పంతొమ్మిది వందల ఎనభై. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. అశరీరిగా అయ్యేందుకు సహజ విధి. ఈరోజు బాప్దాదా కల్పక్రీతపు అల్లారు ముద్దు స్నేహి మరియు సహయోగి శక్తి స్వరూపులైన పిల్లలతో కలుసుకునేందుకు వచ్చారు. బాప్దాదా సదా తన సహయోగి పిల్లల జతలోనే ఉంటారు. సహయోగము మరియు స్నేహాల తెగని బంధం సదా అవినాశిగా ఉంటుంది. ఈరోజు వతనంలో బాప్దాదా అత్యంత ప్రియమైన పిల్లల స్నేహ మాలను తయారు చేస్తున్నారు. అందరూ స్నేహితులుగానే ఉన్నారు, కానీ నెంబర్ వారుగా అని అంటారు కదా. ఈరోజు ప్రతి పుత్రుని విశేషతల ఆధారంతోనే నెంబర్లు తయారు చేస్తున్నారు. కొంతమంది పిల్లలలో ఎంత ఎక్కువ విశేషతలను చూశారు అంటే వారు పూర్తిగా తండ్రి సమానం, తండ్రికి సమీప రత్నాలుగా ఉన్నారు. కొంతమంది పిల్లలు విశేషతలను ధారణ చేయడంలో శ్రమ చేస్తున్నారు. ఆ శ్రమను చూసి తండ్రికి కూడా దయ కలుగుతూ ఉంది. నా పిల్లలకు కష్టమా? ఎందుకు? అన్నింటికంటే అశరీరి అవ్వటంలో ఎక్కువగా శ్రమ పడుతున్నారు. బాప్దాదా అశరీరి ఆత్మకు అశరీరిగా అవ్వడంలో కష్టం ఎందుకు? మీరు ఆత్మ అశరీరినే కదా అని పరస్పరము మాట్లాడుకుంటూ ఉన్నారు. బ్రహ్మబాబా శివబాబాతో ఎనభై నాలుగు జన్మలు శరీరాన్ని ధారణ చేస్తూ పాత్రను అభినయించిన కారణంగా పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ శరీరధారులుగా అయిపోతున్నారు అని అన్నారు. అందుకు శివబాబా పాత్రను అభినయించారు, కానీ ఇది ఎలాంటి సమయము? సమయం యొక్క స్మృతి అనుసారము స్వతహాగానే కర్మలు కూడా ఉంటాయి. ఈ అలవాటైతే ఉంది కదా. తండ్రి ఇలా చెప్తూ ఇప్పుడు పాత్రను అభినయించుట సమాప్తం చేసి ఇంటికి వెళ్ళాల్సిన సమయం. పాత డ్రెస్సును ఎలాగైనా విడిచిపెట్టాల్సిందే కదా. ఇంటికి వెళ్ళాలన్నా ఈ పాత శరీరాన్ని వదిలిపెట్టాల్సిందే. రాజ్యంలోకి అనగా స్వర్గానికి వెళ్ళాలి అన్నా ఈ పాత శరీరం అనే డ్రెస్సు వదిలిపెట్టాల్సిందే. వెళ్ళే తీరాలి కనుక శరీరాన్ని మర్చిపోవడంలో కష్టం ఎందుకు? వెళ్ళాల్సిందే అనేది మర్చిపోతున్నారు. మీరందరూ వెళ్ళడానికి ఎవరు రెడీగా ఉన్నారు కదా? లేక ఇప్పుడు కూడా కొన్ని త్రాళ్ళు మిమ్మల్ని బంధిస్తున్నాయా? ఎవరు రెడీగా ఉన్నారు కదా? ఈ సమయాన్ని బాప్దాదా సేవ కొరకు ఇచ్చారు.
సేవాధారి పాత్రను అభినయిస్తున్నారు కదా. కనుక శరీర బంధనాలైతే లేవు కదా, అనగా పాత డ్రస్సు టైట్గా అయితే లేదు కదా అని స్వయాన్ని పరిశీలించుకోండి. టైట్గా ఉన్న డ్రస్సును ఇష్టపడుట లేదు కదా. డ్రస్సు బిగుతుగా ఉంటే ఎవరు రెడీగా ఉండరు. బంధన ముక్తులు అనగా లూజ్గా ఉండే డ్రస్సు, టైట్గా ఉండేది కాదు. ఆర్డర్ లభించిన వెంటనే సెకండ్లో వెళ్ళిపోవాలి. ఇలాంటి బంధన ముక్తులుగా యోగయుక్తులుగా అయ్యారా? ఒక్క బాబా తప్ప నాకు ఇంకెవ్వరూ లేరు అని ప్రతిజ్ఞ చేసినప్పుడు బంధన ముక్తులుగా అయినట్లే కదా. అశరీరి అగుటకు విశేషించి నాలుగు విషయాలపై అటెన్షన్ ఇవ్వండి. ఒకటి, ఎప్పుడైనా తమను తాము మర్చిపోవాలి అనుకుంటే ప్రపంచంలోని వారు కూడా ఒక సత్యమైన ప్రేమలో లీనమవుతారు. కనుక మర్చిపోయేందుకు సహజమైన సాధనం సత్యమైన ప్రేమయే. ప్రేమ ప్రపంచాన్ని మర్చిపోవటానికి సాధనం, దేహాన్ని మరపింపచేసే సాధనం. రెండవది, సత్యమైన మిత్రుడు లేక స్నేహం కూడా ప్రపంచాన్ని మరిపించే సాధనం. ఒకవేళ ఇద్దరు మిత్రులు పరస్పరంలో కలుసుకుంటే వారికి సమయం గురించి స్వయం గురించి జ్ఞాపకమే ఉండదు. మూడవ విషయం, హృదయపూర్వకమైన పాట. మనసుతో పాట పాడుతూ ఉంటే ఆ సమయంలో వారు స్వయాన్ని సమయాన్ని మర్చిపోతారు. నాలుగవ విషయం, యథార్థమైన పద్ధతి. విధానం యథార్థంగా ఉంటే అశరీరిగా అవ్వడం చాలా సహజం. పద్ధతి రాకుంటే అప్పుడు కష్టం అవుతుంది. కావున ఒకటి ప్రేమ, రెండు మిత్రుడు స్నేహం, మూడవది పాట, నాలుగవది పద్ధతి. ఈ నాలుగు విషయాలలో మీరందరూ అనుభవిలే కదా. ప్రేమను కూడా అనుభవించిన వారే. తండ్రి మరియు మీరు అంతే, ఇక మూడవ వారు ఎవ్వరూ లేరు. తండ్రి లభించారు అంటే అన్నీ లభించినట్లే. ఇక మిగిలిందేముంది? ప్రభు ప్రేమను గురించి ఈరోజు కూడా భక్తులు కీర్తిస్తూ ఉంటారు. కేవలం ప్రేమ పాటలు పాడేవారే లీనమైపోతూ ఉంటే ప్రేమను నిభాయించేవారు ఇంకా ఎంతగా లీనమై ఉండాలో ఆలోచించండి. మీరంతా ప్రేమను అనుభవించిన వారే కదా. విపరీత బుద్ధి నుండి ప్రీతి బుద్ధిగా అయ్యారు కదా. కావున ఎక్కడ ప్రభు ప్రేమ ఉంటుందో అక్కడ అశరీరిగా అవ్వడం ఏమనిపిస్తుంది? ప్రేమ ముందు అశరీరిగా అవ్వడం ఒక్క సెకండు ఆటతో సమానం. బాబా అని అంటూనే శరీరాన్ని మర్చిపోవాలి. బాబా అను శబ్దమే పాత ప్రపంచాన్ని మర్చిపోయేందుకు ఆత్మిక బాంబు. ఇలా చెప్తున్నప్పుడు కరెంట్ పోయింది. ఎలాగైతే ఈ స్విచ్తో మారిపోయే ఆటను చూశారో అలాగే అది స్మృతి అనే స్విచ్.
తండ్రి స్మృతి అనే స్విచ్ ఆన్ చేస్తూనే దేహము, దేహ ప్రపంచాల స్మృతి అనే స్విచ్ ఆఫ్ అయిపోతుంది. ఇది ఒక సెకండ్ ఆటే కదా, స్విచ్ ఆన్ చేయడం ఆఫ్ చేయడం. అలాగే ఇది కూడా ఒక సెకండే. నోటితో బాబా అని అనేందుకు కూడా సమయం పడుతుంది, కానీ స్మృతిలోకి తీసుకురావడంలో ఎంత సమయం పడుతుంది? కావున ప్రేమలో ఉండటం అనగా సహజంగా అశరీరిగా అవ్వడం. ఇలాంటి సత్యమైన మిత్రుడు బాబా శ్మశానము తర్వాత కూడా తోడుగా వస్తారు. శరీరధారి మిత్రులైతే శ్మశానం వరకే వస్తారు. కానీ తండ్రి దుఃఖహర్త సుఖకర్త వీరిలాగా ఎవ్వరూ కాలేరు. కొద్దో గొప్ప దుఃఖం ఉన్న సమయంలో అయితే ఎవరైనా ఫ్రెండ్స్ సహయోగిలుగా కాగలరు, సహయోగం ఇవ్వగలరు, కానీ దుఃఖాన్ని తీసివేయలేరు. కనుక సత్యమైన స్నేహితుడు తండ్రి లభించారు కదా. సదా ఈ అవినాశి ఎప్పటికీ ఉండే మిత్రుడి జతలో ఉంటే ఆ ప్రేమలో కష్టం సమాప్తమైపోతుంది. ప్రేమించడం వచ్చినప్పుడు ఎందుకు కష్టపడతారు? బాప్దాదాకు అప్పుడప్పుడు నవ్వు వస్తుంది. ఉదాహరణకి ఎవరైనా భారం ఎత్తుకునే అలవాటు కలవారిని విశ్రాంతిగా కూర్చోబెట్టేవారు ఉంటారు, కానీ వారు కూర్చోలేరు. ఎందుకంటే బరువు మాటి మాటికి ఎత్తుట అలవాటు అయిపోయింది. మాటి మాటికి భారం వైపుకే పరుగు తీస్తారు. అంతేకాక వారికి దిక్కు తోచదు, ఊపిరాడదు పని లేకపోతే. కనుక విడిపించండి అని అరుస్తూ ఉంటారు. అందువలన సదా ప్రేమ మరియు స్నేహంలో ఉన్నారు అంటే కష్టమంతా సమాప్తమైపోతుంది. మిత్రుడి నుండి దూరం కాకండి, సదా జతలో నడవండి. అలాగే బాప్దాదా ద్వారా ప్రాప్తించిన సర్వప్రాప్తుల పాటలు, గుణాల పాటలు పాడుతూ ఉండండి. తండ్రిని మహిమ చేసే పాటలు, కీర్తించే పాటలు, మిమ్ములను మహిమ చేసే పాటలు ఎన్ని ఉన్నాయి. ఈ పాటలకు తగిన వాయిద్యం కూడా స్వతహాగా మ్రోగుతుంది. ఎంతెంత గుణాలను మహిమ చేసే పాటలు పాడుతూ ఉంటారు అంటే అనుకుంటూ ఉంటారు మనస్సులో. అంత సంతోష వాయిద్యం పాటకు తగినట్లు స్వతహాగా మ్రోగుతూ ఉంటుంది. పాటలు పాడేవారు కూడా వచ్చారు. భరత్ వ్యాస్ మొదలైన వారు అప్పుడు అక్కడ ఉన్నారు హాల్లో. మీ వాయిద్యాలైతే వేరుగా ఉంటాయి. ఇది సంతోష వాయిద్యం, ఇది ఎప్పుడూ చెడిపోదు, రిపేర్ చేయాల్సిన పని ఉండదు. కావున సదా ఈ పాటలు పాడుకుంటూ ఉండండి. అంటే మనస్సు ద్వారా ఈ పాటలు పాడడం అయితే అందరికీ వస్తుంది కదా. సదా ఈ పాటలు పాడుతూ ఉంటే సహజంగానే అశరీరిగా అయిపోతారు. ఇక మిగిలింది పద్ధతి, రీతి. యథార్థ రీతి ఒక్క సెకండు విధానమే. నేను అశరీరి ఆత్మను, ఇది పద్ధతి. ఇది అన్నింటికంటే సహజమైన యథార్థమైన పద్ధతి. సహజమే కదా. ఎలాగైతే తండ్రికి కష్టాన్ని సహజంగా చేస్తారు అనే మహిమ ఉందో, అలాగే తండ్రి సమానమైన పిల్లలు కూడా కష్టాన్ని సహజం చేసేవారుగా ఉంటారు. విశ్వంలోని అందరి కష్టాలను సహజం చేసేవారు స్వయం కష్టాన్ని ఎలా అనుభవం చేస్తారు? అందువలన సదా సహజ యోగులుగా అవ్వండి. సంగమయుగ బ్రాహ్మణుల కష్టము లేక శ్రమ అనే మాటలను వారి నోటితోనే కాదు, వారి సంకల్పంలో కూడా రాకూడదు. కావున ఈ సంవత్సరం విశేషించి సదా సహజ యోగి అనే మాట పైన అటెన్షన్ ఇవ్వండి. ఎలాగైతే తండ్రికి పిల్లలపై దయ కలుగుతుందో అలా మీరు స్వయంపై కూడా దయ చూపించుకోండి. అంతేకాదు సర్వుల పట్ల కూడా దయా హృదయులుగా కండి. దయా హృదయులు అనే టైటిల్ మీ అందరికీ ఉంది కదా. మీ టైటిల్, మీ బిరుదు జ్ఞాపకం ఉందా? కానీ దయాహృదయులుగా అవ్వటానికి బదులు ఒక చిన్న పొరపాటు చేస్తున్నారు. దయాభావానికి బదులుగా అహంభావంలోకి వచ్చేస్తారు. అందువలన దయ మర్చిపోతారు. కొందరు అహంభావంలోకి వస్తారు కనుక దయా భావనను మర్చిపోతారు. కొందరు వహంభావం, అహంభావంలోకి కొందరు వస్తారు. కొందరు వహంభావం అంటే అనుమానము, సంశయాలలోకి వచ్చేస్తారు. చేరుకోగలము, లేము, ఇది కరెక్టో కాదో, ఇలా అనేక రకాలుగా స్వయం పట్ల వహం అంటే అనుమాన భావం. అప్పుడప్పుడు జ్ఞానం పట్ల అనుమానం వస్తూ ఉంటుంది. అందువలన దయాభావం మారిపోతుంది. అర్థమైందా? బలహీనులుగా కాకండి, సదా హృదయ సింహాసన అధికారులుగా కండి. కనుక ఈ సంవత్సరం ఏం చేయాలో అర్థమైందా? ఈ సంవత్సరం హోంవర్క్ ఇస్తున్నాను. సహజ యోగులుగా కండి, దయాహృదయులుగా కండి, హృదయ సింహాసన అధికారులుగా కండి. కనుక భాగ్య విధాత తండ్రి సదా ఇలాంటి ఆజ్ఞాకారి పిల్లలకు ప్రతిరోజు అమృత వేళలో సఫలత అనగా విజయ తిలకం దిద్దుతూ ఉంటారు. ఈ తిలకానికి కూడా గాయనం ఉంది కదా. భక్తులకు భగవంతుడు తిలకం దిద్దడానికి వచ్చారు అని అంటారు. కావున ఈ సంవత్సరం ఆజ్ఞాకారి పిల్లలకు స్వయం తండ్రి తమ సేవాస్థానము అనగా తీర్థస్థానంలో సఫలత తిలకం దిద్దడానికి వస్తారు. తండ్రి అయితే రోజు చక్రం తిరగడానికి వస్తూనే ఉంటారు. ఒకవేళ పిల్లలు నిద్రపోతూ ఉంటే అది వారి పొరపాటు, అజాగ్రత్త. దీపావళి రోజున ప్రతి చోట జ్యోతులను వెలిగించి ఉంచుతారు, శుభ్రము చేస్తారు, లక్ష్మిని ఆహ్వానిస్తారు.
స్వచ్ఛత, ప్రకాశము మరియు ఆహ్వానం. వారు లక్ష్మిని ఆహ్వానిస్తారు. ఇక్కడ మీరు లక్ష్మి రచయిత తండ్రిని ఆహ్వానిస్తారు. కనుక జ్యోతిని వెలిగించుకొని కూర్చోండి, అప్పుడు తండ్రి వస్తారు. ఆత్మజ్యోతిని చాలామందిని మేల్కొల్పుతారు కూడా. కానీ కొందరు మరలా నిద్రపోతారు. పిలుపును కూడా అనుభవము చేస్తారు, మరలా సోమరితనపు నిద్రలో నిద్రపోతారు. సత్యుగంలో నిద్రించుటే నిద్రించుట, బంగారమే బంగారం ఉంటుంది. హిందీలో సోనా అంటే అర్థం రెండున్నాయి. ఒకటి నిద్రపోవుట, రెండవది సోనా అంటే బంగారం. డబల్ సోనా ఉంటుంది. అందువలన ఇప్పుడు జాగృతి జ్యోతులుగా కండి, వెలిగే జ్యోతులుగా. అలాగని నిద్రపోయే సంస్కారంతో అక్కడ సోనా లభిస్తుందిలే బంగారు అని కాదు. ఎవరు ఇక్కడ మేల్కొని ఉంటారో వారికి బంగారు లభిస్తుంది. సోమరితనపు నిద్ర వినాశన సమయాన్ని మర్చిపోయినప్పుడే వస్తుంది. భక్తుల పిలుపును వినండి, దుఃఖీ ఆత్మల దుఃఖపు పిలుపుని వినండి, దప్పిక గొని ఉన్న ఆత్మల ప్రార్థన పిలుపును వినండి. అవి వింటూ ఉంటే ఎప్పుడు నిద్రే రాదు. కనుక ఈ సంవత్సరం సోమరితనపు నిద్రకు విడాకులు ఇవ్వండి. అప్పుడు భక్తులు తమ సాక్షాత్కార మూర్తులను సాక్షాత్కారం చేసుకుంటారు. కావున ఈ సంవత్సరం అంటే పంతొమ్మిది వందల ఎనభై సాక్షాత్కార మూర్తులుగా అయ్యి భక్తులకు సాక్షాత్కారం చేయించండి. ఇలాంటి చక్రవర్తులుగా కండి. ఇలా సదా ప్రేమను నిభాయించే వారికి, సదా సత్యమైన స్నేహితుడి జతలో ఉండు వారికి, సదా ప్రాప్తులు గుణాలు మహిమలను పాటలుగా పాడుకునే వారికి, సదా సెకండ్ యథార్థ పద్ధతి ద్వారా సహజ యోగులుగా తయారయ్యే వారికి, సదా దయాహృదయులకు, కష్టాన్ని సహజంగా తయారు చేసుకునే వారికి, నిద్రాజీత్ చక్రవర్తులైన పిల్లలకు బాప్దాదా ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.